హనుమకి తమలపాకులతో పూజ చేయడము అనేటటువంటిది మనకి సర్వసాధారణంగా ప్రతి దేవాలయంలోనూ కనపడుతూ ఉంటుంది తమలపాకుకి సంస్కృతంలో నాగవల్లి అని పేరు అది బ్రహ్మగారి సృష్టిలోంచి వచ్చిన ఆకు కాదు అని చెప్పి ఒక నిర్ధారణ ఎందుకంటే ఆ ఆకు మొదట ఎక్కడ పుట్టింది అంటే దేవేంద్రుడు తన యొక్క వాహనమైనటువంటి ఐరావతమనబడేటటువంటి ఏనుగుని ఏ కంబానికి వేసి కడతాడో కంబము అంటే స్తంభము ఆ స్తంభమునకు ఒక లత పుట్టింది తనంత తానుగా ఆ పుట్టిన లత నాగవల్లి నాగా అంటే ఏనుగు ఆ ఏనుగుని కట్టిన స్తంభానికి పుట్టినటువంటి తీగ కాబట్టి దానికి నాగవల్లి అని పేరు అందుకే నాగవల్లి దళైర్యుతం దళ దళము అంటే మూడు అని బేసి సంఖ్యలో పెట్టాలి తాంబూలం పెడితే అని మూడు ఆకులు పెట్టండి అని దాని అర్థం అందుకని దాన్ని నాగవల్లి అంటారు అది అపురూపంగా పుట్టినటువంటి ఆకు అయిన కారణం చేత దాన్ని పరమ పూజనీయమైనటువంటి స్థానములు ఏ ఉంటాయో ఆయా స్థానముల ఎందు ఇక నోటితో నేను వారి వైభవాన్ని ఆవిష్కరించలేను పరమ మర్యాద పరమ గౌరవం నేను వ్యక్తం చెయ్యాలనుకుంటున్నాను అన్నప్పుడు తాంబూల ప్రదానం చేస్తారు అందుకే ఎప్పుడైనా ఇంటికి పెద్దలు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు గురువు గారు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు మహాత్ములు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు విరాట పర్వంలో అర్జునుడు బృహన్నల వేషంలో వస్తాడు వచ్చినప్పుడు రాజు గారికి అనుమానం వస్తుంది చూడ్డానికి పేడివాడు కానీ ఈయన తేజస్సు చూస్తే సామాన్యంగా లేదు అరివీర భయంకరుడిగా ఉన్నాడు విశేషమైన పరాక్రమవంతులా ఉన్నాడు కానీ మరి ఎందుచేతనో ఇలా ఉన్నాడు ఉత్తరని పిలిచి ఒక్క అర్జునుడి విషయంలో మాత్రం ఇచ్చి నమస్కారం చేయమన్నాడు ఎందుచేత అసలు విరాట్ రాజు గారికి బృహన్నల్ని చూడగానే ఆయన తేజస్సు చూడగానే అంత గౌరవం వచ్చింది రెండు ఉత్తరకి గురువు కాబోతున్నాడు నాట్యాచార్యుడు కాబోతున్నాడు ఆచార్య స్థానంలో కూర్చునే వ్యక్తికి అతని పట్ల గౌరవాన్ని ఆవిష్కరించడానికి ఒకే ఒక్క మార్గం తాంబూలం ఇవ్వడం అందుకే ఏ మంగళ కార్యమైనా స్థిరం చేసినప్పుడు మొట్టమొదట తాంబూలంతో ప్రారంభం అవుతుంది ఏదో నిశ్చితార్థం అనుకోండి తాంబూలాలు ఉచ్చుకున్నారండి అంటారు తాంబూలాలు ఉచ్చుకున్నారు అన్న మాటకు అర్థం ఏంటంటే ఆ మంగళప్రదమైన కార్యాన్ని నిర్ణయించారు అని గుర్తు అటువంటి తమలపాకులతో హనుమకి పూజ చేస్తారు విశేషంగా ఎందుచేత చేస్తారు అంటే హనుమ ఉండేటటువంటి గుణాలన్నీ కూడా మీరు ఏ గుణాన్ని ఆయన ఎందు చెప్పండి ఆ గుణానికి చిట్ట చివరి హద్దు ఏది ఉంటుందో అది ఆయన ఒకడే అయ్యి ఉంటాడు ఏ మంచి గుణమైనా సరే మీరు ఏ మంచి గుణం చెప్పండి దానికి చిట్ట చివరి హద్దేదో అదే హనుమ అపారమైన వేగం ఉన్నవాడు అన్నారు అనుకోండి హనుమ ఎప్పుడూ భక్తుల్ని రక్షించేవాడు అమిత్రాణం భయకరో అభయంకర అన్నారనుకోండి హనుమ చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ ఇంత వేగంగా వెళ్ళగలిగినవాడు నిశ్చలంగా కూర్చుని రామనామం జపం చేయగలిగినవాడు హనుమ ఇంద్రియములను అంత గొప్పగా గెలిచిన వారు హనుమ గొప్ప బుద్ధిమంతుడు హనుమ నవవ్యాకరణ పండితుడు హనుమ గారిని సేవించి చదువు నేర్చుకోవడంలో ఆయనంత కష్టపడ్డవాడు ఎవడు లేడు సూర్యుడితో కలిసి తిరిగి చదువు నేర్చుకోవడం అంటే మాటలు కాదు అలా సూర్యగమనం జరుగుతుండగా సూర్యుడితో కలిసి సూర్యుడు భూమికి ప్రదక్షిణంగా వెడుతున్నప్పుడు తాను వెళ్ళి చదువు నేర్చుకున్నాడు ఆయన తేజస్సుని ఓర్చుకున్నాడు అందుకే ఆయనంత గురుభక్తి తత్పరుడు లేడు హనుమ గురుభక్తి అన్నాం అనుకోండి హనుమ పేరే చెప్పాలి అలాగే పరోపకారం కోసమని చెప్పి దీనివల్ల నాకేమొస్తుంది అని అడగకుండా ఎంత ఉపకారమైనా చెయ్యాలి అంటే ఆయనే తీవ్రమైన స్థితి హనుమ అందుకే రామార్థం వానరాధంచ చికీర్షం కర్మదుష్కరం సముద్రస్య పరంపారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అంటారు మహర్షి ఎవరి కోసం నూరు యోజన సముద్రం దాటాలి ఎవరి కోసం అంత కష్టపడి అన్వేషణ చెయ్యాలి అంటే రాముడి కోసం వానరుల కోసం పరోపకారం కోసం అంత కష్టపడము అంటే హనుమ అద్భుతమైన వాగ్వైభవము అంటే హనుమ బుద్ధినివ్వగలిగిన వాడంటే హనుమ రోగనాశనం చెయ్యగలిగిన వారంటే హనుమ అసలు ప్రాణం పెట్టేవారు అంటే హనుమ అందుకే రామాయణంలో హనుమ ఎక్కడ కనబడితే అక్కడ ప్రాణాలు నిలబడతాయి అలా ప్రాణాలు నిలబెట్టగలిగిన వారెవరు అంటే హనుమ అంత బలపరాక్రమాలుండి అంత బుద్ధి ఉండి కూడా తన కోసమని తాను ఒక పని చేసుకోని వాడు ఎవరైనా లోకంలో ఉంటే హనుమ ఒక్కరే ఇవన్నీ ఒకెత్తైతే భార్యని స్వీకరించి కూడా కామం కోసం భార్యని స్వీకరించని ఏకైక వ్యక్తి ఈ సృష్టిలో హనుమ లోకంలో ఎవరు భార్యని స్వీకరించినా కామము ధర్మబద్ధం చేసుకుని సంతానాన్ని పొందడానికి స్వీకరిస్తారు సువర్చల వరం అడిగింది కామము లేనివాడు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి ధర్మపత్నిని కోరుకున్నవాడు ఎవరైనా ఉంటే వాడికి ఇల్లాలి లోకంలో కామం లేనివాడు సంతానాన్ని పొందాలన్న అపేక్ష లేనివాడు కానీ గృహస్థాశ్రమంలో ఉంటే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడం కుదరదు కనుక అందుకొరకు భార్యని స్వీకరించాలి అని అనుకున్నవాడు భార్యకి మళ్ళీ సంతానాన్ని పొందాలన్న కోరిక ఉండి భర్త ఆమెని స్వీకరించి ఆమె ఎందు సంతానం పొందకపోతే మళ్ళీ అది మహాపాపమై హింస కిందకు వస్తుంది ఇద్దరి ఎందు అదే ప్రవృత్తి ఆమెకి సంతాన అపేక్ష లేదు ఆమెకి కామము లేదు ఆయనకి కామము లేదు ఆయనకి సంతానాపేక్ష లేదు గృహిణిగా ఒకరికి ధర్మపత్నిగా ఆయనకి యజ్ఞాధికారం కల్పించాలి ఆవిడ కోరిక గృహస్థాశ్రమంలో ఉండి జీవితం పండించుకోవాలి హనుమ కోరిక అందుకే రామకృష్ణ పరమహంస శారదాదేవిలా ఇద్దరూ కలిసి ఉన్న అసలు కామం మాటకి జీవితంలో చోటు లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే స్వామి హనుమ అందుకే మీరు ఏ గుణములు చూడండి ఆ గుణములన్నిటిలోనూ కూడా చిట్ట చివరి స్థితిని ఇక పోల్చడానికి వీలు లేదు ఇన్ని గుణములు కలిగిన వాడెవరు ఎవరు అని మీరు అడిగారు అనుకోండి చాలా కష్టం చెప్పడం మీరు ఏ మంచి గుణం చెప్పండి ఆ మంచి గుణానికి చిట్ట చివరి హద్దుగా నిలబడేవారు ఎవరంటే హనుమ నిలబడతారు అంతటి మహానుభావుడు అంతటి త్యాగనిరతి కలిగిన వారు అంతటి భక్తి పరాయణుడు ఇంత గొప్పవాడై ఆయన్ని పిలిస్తే ఆయన వస్తారా అంటే చెప్పడం కష్టం ఆయన్ని పొగిడితే సంతోషిస్తారా అంటే చెప్పడం కష్టం కానీ రామనామం కాసేపు చెప్తే చాలు పరిగెత్తుకు వచ్చేస్తాడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర కృతమస్తకాంజలిం భాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం అందుకే ఆయనకి మహావీరుడు అని పేరు వీరుడు అంటే కేవలం శరీర బలం ఒక్కటే కాదు వీరుడు అంటే అంతటి వేదాంతి అందుకే రామచంద్రమూర్తి వీరాసనం కూర్చున్నారనుకోండి వేదాంత పాఠం చెప్తున్నారు అని గుర్తు అందుకే ఇప్పటికీ ఒక శ్లోకం చెప్తుంటారు పెద్దలు వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజన సుతే తత్వం మునిభ్యఃపరం వ్యాఖ్యాంతం భరతాది పరివృతం రామం భజే శ్యామలం అంటారు అనేక మంది ముళ్ళు ఉన్నటువంటి సభ భరతాదులు కూడా ఉన్నారు అంటే భరతుడు లక్ష్మణుడు శత్రుఘ్నుడు కూడా ఉన్నారు భరతుడు యువరాజు కాబట్టి రాజు తర్వాత ఆయన కూర్చోవాలి కానీ రాముడు వీరాసనం వేసుకుని తత్వముద్రలో ఉన్నాడంటే వేదాంత అని చెప్తున్నాడు అంటే రాముడు గురుస్థానంలో ఉన్నాడు గురువుకి గురుపత్నికి గురుపుత్రుడికి అభేదం మూడు గురుస్థానముల కిందే నిర్ణయింపబడ్డాయి అందుకని గురువుగారు వేదాంత ముద్రలో కూర్చుంటే సాంసారికమైనటువంటి బుద్ధితో గురుపత్ని ఉండదు ఆమె సీతమ్మ కూడా అప్పుడు వేదాంతమునందే రమిస్తోంది అందుకే జానకీ అని లేదు సీత అని వైదేహీ సహితం విదేహ వంశంలో పుట్టినది అంటే దేహభ్రాంతి లేనిదై ఆమె ఉన్నది అంటే ఆత్మ ఆవిడ కూర్చుంది ఆత్మ రాముడు కూర్చున్నాడు అంటే గురువుగా కూర్చున్నాడు కూర్చుంటే ఎవరు కూర్చుంటారు అంటే యువరాజైనా కూడా భరతుడు కూర్చోడు అగ్రేవా చయతి ప్రభంజన సుతే వాయుపుత్రుడైన హనుమ కూర్చుంటారు అంటే వేదాంతాన్ని వినడంలో అంత శ్రద్ధాభక్తులు కలిగినటువంటి శిష్యుడు రాముణ్ణి సేవించిన వారు ఎందరో ఉంటారు కానీ ఎప్పుడు రామపాదాల దగ్గర ఇలా నమస్కరిస్తూ కూర్చోగలిగిన వాడు హనుమ ఒక్కరే అందుకే ఆయనకి మహావీరుడు అని ఒక పేరు మహావీరుడు అంటే శరీర బలం ఒకటి ఉన్నవాడు అని కాదు అంతటి వేదాంత ప్రజ్ఞ కలిగినటువంటి వాడు అంతటి నిశ్చలమైన మనసున్నవాడు అంతటి ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు ఇంద్రియములను గెలిచినవాడు ఇన్ని గుణములు కలిగినవాడు అన్ని గుణములు కలిగిన మహావీరుడికి తమలపాకుతో పూజ చేస్తారు ఎందుకంటే అది బ్రహ్మగారి సృష్టిలో లేని పదార్థం కనుక నాగవల్లి అని పేరుంది కనుక అటువంటి వారికి తమలపాకుతో పూజ అందుకే హనుమ ఒక్కరికి తమలపాకులతో పూజలు చేయుట అనేటటువంటి ప్రక్రియ లోకంలో రావడానికి కారణం అది అందుకని తమలపాకుతో ఆయన్ని పూజ చేశాము అంటే ఆయనకి ప్రీతి అని కాదు ఆయన యొక్క గుణముల ఎందు మనకి ప్రీతి అని ఎవరు హనుమయందు రామునియందు భక్తి కలిగి ఉంటారో వాళ్ళని ఆయన సర్వకాలముల ఎందు రక్ష చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన గుణముల పట్ల తాదాత్మ్యత పొందాడు అనడానికి గుర్తు హనుమని తమలపాకులతో